Good morning traders. So market ఈరోజు ఒక హండ్రెడ్ పాయింట్స్ గ్యాప్ అప్ అయిందండి. సో గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ స్లైట్లీ డౌన్ సైడ్ వస్తుంది. ఈ డౌన్ సైడ్ రావడానికి గల కారణాలు ఏంటంటే ఎవరైతే బై చేశారో ఇక్కడ, సో వాళ్ళని ఎగ్జిట్ చెప్పినకి మార్కెట్ కిందికి వస్తుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఏమన్నా five fifty thousand three hundred కాంచి మళ్ళీ ఏమైనా మార్కెట్ అప్ సైడ్ రిటర్న్ అవ్వచ్చు అండి. నేను చెప్పాను కదా, ఒకవేళ మార్కెట్ డౌన్ ఫాల్ అవ్వాలంటే ఖచ్చితంగా గ్యాప్ డౌన్ అయ్యి ఫిఫ్టీ థౌసండ్ టూ హండ్రెడ్ కింద మార్కెట్ వెళ్తేనే ఏమైనా ఫాల్ ఉంటుంది, లేదంటే ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. Will see. నిఫ్టీలో గ్యాప్ అప్ అయింది కానీ మార్కెట్ సస్టైన్ అవ్వాలండి. సో మార్కెట్లో కంటిన్యూ ఫాలో అవుతుంది. సో నిన్నట్లో బ్రేక్ అయితే ఇమీడియట్లీ సెల్లింగ్ కాకుండా మార్కెట్ రీట్రేస్మెంట్ అయిన తర్వాత సెల్ చేస్తే మనకు twenty three thousand five hundred దాకా టార్గెట్ ఉందండి. సో కాల్ సైడ్ ఎంట్రీ తీసుకుని ప్లాన్ చేసుకుంటున్నానండి ఇక్కడ. సో మార్కెట్లో ఇక్కడ నుంచి రివర్స్ అవుద్ది అనిపించుకో సో మార్కెట్లో ఇక్కడ నుంచి రివర్స్ అవుద్ది అనిపించట్లేదు. కానీ ఇదైతే చాలా risky trade, hundred percent risky trade. So నా లాస్ వచ్చేసి ఎక్కువ అవుతుంది ఈరోజు నాకు. ఒకవేళ ఇది రివర్స్ అయితే మాత్రం ఎగ్జాక్ట్లీ నా స్టాప్ లాస్ హిట్ అయిన తర్వాత మళ్ళీ అప్ సైడ్ మూమెంట్ ఉండొచ్చు. చూద్దాం. ట్రేడ్ చేయడం అనేది నా వంతు, స్టాప్ లాస్ టార్గెట్ అనేది అది మార్కెట్ వంతు అండి. ఎందుకంటే market cut exactly fifty thousand five hundred నుంచి మార్కెట్ సెల్లింగ్ రావాలి కానీ రావట్లేదు. సో మార్కెట్ అక్కడ కూడా స్ట్రాంగ్ క్యాండిల్సే పడుతున్నాయి అన్నమాట. సో ట్రేడ్ తీసుకుందాము. ప్యూర్లీ హండ్రెడ్ పర్సెంట్ నా ఎంట్రీ రాంగ్ అయిందండి. సో మార్కెట్లో యాక్చువల్లీ రివర్స్ వస్తే ఇక్కడ చేసుకోవడం నా ఎగ్జాక్ట్లీ స్టాప్ లాస్ కూర్చునేది. సో నేను హై లెవెల్లో బై చేశాను, అంటే మార్కెట్ బ్రేక్అవుట్ ఇచ్చి ఆగదనుకొని హై లెవెల్ బై చేశాను. సో మార్కెట్ సస్టైన్ అవుతుంది. చూద్దాం ఒకవేళ మార్కెట్లో నా ఎస్ఎల్ తీసుకుంటుందా నా టార్గెట్ అనేది. ఎందుకంటే నేను ఎక్కడైతే కరెక్ట్ ఎస్ఎల్స్ ఉన్నాయో అందరి నేను అక్కడనే పెట్టాను. సో మార్కెట్ ఎస్ఎల్ హిట్ అయిన తర్వాత పైకి వెళ్తుందా లేదా ఇక్కడి నుంచి పైకి వెళ్తుందా అనేది చూద్దామండి. ఫిఫ్టీ థౌసండ్ త్రీ హండ్రెడ్ అనేది పర్ఫెక్ట్ ఎస్ఎల్ అండి. సో నాకు కాబోతున్న ఎంట్రీ ఈ లెవెల్ ఫిఫ్టీ thousand four hundred four thirty దగ్గర నాకు ఎంట్రీ దొరికితే పర్ఫెక్ట్ ఎస్ఎల్ నా సెట్ అయ్యేది. సో మార్కెట్లో నేను ఈరోజు కొంచెం ప్యానిక్లో బై చేశాను, హై లెవెల్ బై అయిపోయింది అది. సో ఒకవేళ మార్కెట్ కిందికి వచ్చినా నా లాస్ వచ్చేసి మార్కెట్ ఈరోజు క్లోజ్ చేస్తాను.
ఆల్రెడీ మార్కెట్లో ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ దగ్గర ఎస్ఎల్స్ ఉన్నాయో put side sell side, so వాళ్ళందరూ ఎస్ఎల్ ఆల్రెడీ హిట్ అయిపోయాయండి. అంటే మార్నింగ్ ఎవరైతే మార్నింగ్ గ్యాప్ అప్ అయినప్పుడు కానీ ఎగ్జిట్ అయి ఉంటారు. సో ఈ మూమెంట్లో కూడా ఎగ్జిట్ అయి ఉంటారు. సో ఇప్పుడు బచాయించిన వాళ్ళు buyers. So buyers S L hit అయిన తర్వాతకి మార్కెట్ అప్ సైడ్ మూమెంట్ ఇవ్వాలి. సో అప్ సైడ్ అంటే బయర్స్ రిట్రేస్మెంట్ అంటే ఎంతవరకు ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు సో మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయ్యారండి. సో నేను అనుకున్నట్టు నాకు ఈరోజు స్టాప్ హిట్ అయిపోయింది. సో మార్కెట్లో ఎవరైతే ఇక్కడ బై చేశారో వాళ్ళందరూ ఎస్ఎల్ హిట్ అయిన తర్వాతకి మార్కెట్ అప్ సైడ్ ఉంటాయని చెప్పానండి. సో మార్కెట్ అదే జరుగుతుంది అనుకుంటున్నాను. సో ఈరోజు నేను కూడా ట్రాప్ అయ్యాను. సో చూసారా ట్రేడర్స్, నా ఎంట్రీ ఎందుకు రాంగ్ అయిందో ఈరోజు చెప్పాను కదా మీకు. సో నా ఎంట్రీ రాంగ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎస్ఎల్ హిట్ అయిన తర్వాతకి మార్కెట్ మళ్ళీ మూమెంట్ వస్తుందని చెప్పాను. సో దాని తర్వాతకి నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయింది. సో ఇదే అండి మన సైకాలజీ ఆఫ్ ట్రేడింగ్. ఎందుకంటే మార్కెట్ ఇలాగే డైరెక్ట్ వెళ్తే అందరికీ బై చేస్తారు, ఎవరికి కూడా నష్టం ఉండదన్నమాట. సో అందుకని ఎవరైతే బై చేశారో వాళ్ళని ఎగ్జిట్ చేసిన తర్వాత మార్కెట్ అప్ సైడ్ మూమెంట్ ఇచ్చి మళ్ళీ అగైన్ ఫాలో అవుతుంది. సో అదే నా ఎంట్రీ ఒకవేళ నేను అనుకున్న ఎంట్రీ దొరికిందంటే నాకు ఏదో మంచి ప్రాఫిట్లో ఉంటుంది. అందులో ఈరోజు ఆర్బీఐ పాలసీ కూడా ఉందండి. మేబీ ఆ న్యూస్ పీస్ వల్ల కూడా మార్కెట్ చాలా వాలటాలిటీ ఉంది. సో ఏదైనా స్టాప్ లాస్ హిట్ అయిన తర్వాతకి ఇంక ఎక్కువ ఏం మాట్లాడకూడదు. సో నేను ఎగ్జిట్ అయిపోయాను. Thank you అండి, thank you very much. మళ్ళీ సండే రోజు ఈవినింగ్ కలుసుకుందాం. హ్యాపీ వీకెండ్ అండి, బాయ్.